గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు రేపు అదే విధంగా ట్వంటీ సిక్స్ అండ్ ట్వంటీ సెవెంత్ కూడా గుంటూరులోని ప్రోగ్రామ్స్ ఉన్నాయి ఆ ప్రోగ్రామ్ గురించి ఒకసారి చెక్ చేసుకుందామని చెప్పే ప్రోగ్రామ్ షెడ్యూల్ గురించి అదేవిధంగా లోకల్ నాయకులతో అధికారులతో మాట్లాడడానికి ఇక్కడికి రావడం జరిగింది రేపు మనకి యాంటీ నార్కోటిక్ డే దానికి సంబంధించి ఈ రోజు ప్రోగ్రామ్ ఒకటి ర్యాలీ చేయడానికి అదేవిధంగా ఇక్కడ విద్యార్థులతో మీటింగ్ ఏర్పాటు చేసుకోవడానికి ఒక ముఖాముఖి ఏర్పాటు చేసుకోవడానికి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు రేపు వస్తున్నారు మీ అందరికీ తెలుసు ఎన్డీఏ కుటుంబం వచ్చిన తర్వాత ప్రత్యేకంగా గాంజా మీద ఉక్కుపాదం మోపడానికి అదేవిధంగా డ్రగ్స్ నిర్మూలించడానికి డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్ గా మార్చడానికి ఇనిషియేషన్ తీసుకుని ఈగల్ స్థాపించడం ఈగల్ ద్వారా ఈరోజు కొన్ని లక్షల కేజీల గాంజాను కూడా స్వాధీన అదే అదేవిధంగా మాక్సిమం గాంజా క్రాప్ కూడా ఆంధ్రప్రదేశ్ లో ఎక్కడ కూడా లేకుండా చేయడానికి కృషి చేయడం ఇవన్నీ కూడా జరిగినాయి దీని నేపథ్యంలో ఈ రోజు ఈ యాంటీ నార్కోటిక్ డే కి సంబంధించి ఒక ఉన్నతమైన స్థానం ఉంది దానికి సంబంధించి దేశ వ్యాప్తంగా జరిగిపోయే ఈ కార్యక్రమానికి రేపు సీఎం గారు ఇక్కడ ప్రారంభించడం మిగతా జిల్లాలోని కూడా సంబంధిత ర్యాలీలు కూడా ఏర్పాటు చేసుకోవడం మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకుని అవేర్నెస్ క్యాంప్స్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది దీనికి ప్రజలందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుకున్నాం ఇక్కడ ఫీవర్ హాస్పిటల్స్ జంక్షన్ దగ్గర నుంచి చిల్లి పాయింట్ వరకు బై రోడ్ చంద్రబాబు నాయుడు గారు పాదయాత్ర చేస్తారు అదేవిధంగా ర్యాలీ చేస్తారు దాని తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి మీటింగ్ జరుగుతుంది అదేవిధంగా ట్వంటీ సెవెంత్ కూడా ఆక్తాన్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ తరపున జరిగిన యాక్తాన్ లో కూడా సీఎం గారు పాల్గొంటారు